హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఉసిరికాయలతో ఒక ఏడాది పాటు నిల్వ ఉండేలా usirikaya karam చేసుకుందాం. కార్తీక మాసంలో వచ్చే ఈ ఉసిరికాయలతో కారం చేసుకొని తింటే ఆ రుచి మాటల్లో చెప్పలేము. ఈ కొలతలతో తయారు చేసుకోండి, ఖచ్చితంగా ఏడాది కన్నా ఎక్కువే నిల్వ ఉంటుంది. రంగు మారదు, రుచిలో తేడా ఉండదు.
ఇక మొదలెడదామా?
ముందుగా ఉసిరికాయలు నీటితో శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలి. అలానే కారంలోకి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఒక స్పూన్ పసుపు, 200 గ్రాముల కారం, 150 గ్రాముల ఉప్పు, 200 గ్రాముల వెల్లుల్లి, 50 గ్రాముల ఆవాలు, 20 గ్రాముల మెంతులు, పావు కిలో చింతపండు, 1 లీటర్ శనగ నూనె. ముందుగా చింతపండు శుభ్రంగా కడిగి గోరువెచ్చటి నీటిలో వేసుకుందాం. ఇప్పుడు చింతపండులో పిప్పంతా తీసేసి గుజ్జు ఉడకపెట్టుకుందాం. ఇలా గుజ్జు అయ్యాక తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఉసిరికాయలు వేయించుకోవడానికి నూనె పోసుకుందాం. ఇలా ఉసిరికాయలు నూనెలో వేసుకుని కలుపుకుంటూ కాయ లోపల ఉడికే వరకు వేపుకోవాలి.
చూసారా, ఉసిరికాయలు ఇలా ఉడికాక తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే నూనెలో ఒక స్పూను ఇంగువ వేసుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద ఇంకొక కళాయి పెట్టుకుని మెంతులు దోరగా వేపుకోవాలి. ఇలా మెంతులు రంగు మారాక ఆవాలు వేసుకోవాలి. ఇలా మొత్తం వేగాక మెత్తగా పొడి చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు బేసన్లో కారం, ఉప్పు, పసుపు, ఆవాలు, మెంతుల పొడి, దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసి కలుపుకోవాలి. అలానే వేడి తగ్గాక ఉసిరికాయలు కూడా వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇంగువ వేసిన నూనె పోసుకొని కలుపుకుందాం. నూనె మరీ వేడిగా ఉండకుండా చూసుకోవాలి. ఇప్పుడు మొత్తం చక్కగా కలుపుకోవాలి.
ఇప్పుడు చింతపండు గుజ్జు కూడా వేసుకొని కలుపుకోవాలి. మొత్తం కలిసేలా కలుపుకున్నాక ఈ కారాన్ని మూత పెట్టి ఒకరోజు రాత్రి మొత్తం అలా వదిలేద్దాం. అప్పుడే కారానికి కావాల్సినంత రుచి వస్తుంది. చూసారా usirikaya karam ఎలా ఉందో? ఇలా ఒకసారి మొత్తం కలుపుకొని ఉప్పు కానీ నూనె కానీ సరిపోకపోతే కలుపుకోవచ్చు. మొత్తం కలుపుకొని ఇప్పుడు ఒక బాక్స్లోకి తీసుకుందాం. ఈ బాక్స్లోకి తీసాక మాత్రం ముక్క బిగుసుకోవడానికి కావాల్సినట్టు ఊరటానికి 2 రోజులు పడుతుంది. మళ్ళీ కారం తీసాక మీకు ఖచ్చితంగా చూపిస్తాను. అదండి మన కొత్త ఉసిరికాయల కారం. ఇలా ట్రై చేయండి, ఏడాది పాటు నిల్వ ఉంటుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe and support. Thank you.